విజయనగరం నుంచి బస్సులో ప్రయాణిస్తున్న నగల వ్యాపారం నుండి బ్యాగును దొంగలించడం జరిగిందని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ పేర్కొన్నారు.
నెల్లూరుకు చెందిన ఏ మునికృష్ణ నగల దుకాణాలకు బంగారు వస్తువులను హోల్సేల్ ధరలకు విక్రయాలు చేయడం జరుగుతుందని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ పేర్కొన్నారు. బుధవారం జిల్లా ఎస్పీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నెల్లూరు నుంచి మునిస్వామి విజయనగరం బంగారు వ్యాపారి నిమిత్తం వెళ్లారు. వివిధ బంగారు దుకాణాలకు బంగారు వస్తువులను అందజేసి తిరిగి విజయనగరం నుంచి ఆర్టీసీ బస్టాండ్లో బస్సు ఎక్కి బయలుదేరారు. బస్సులో భారీగా నగలు తీసుకెళ్తారని గమనించిన విజయనగరంకి చెందిన పాత నేరస్తులు టి నరసింహ, పి తేజ, మహేంద్రలు గండపల్లి జాతీయ రహదారిపై హోటల్ హానీదాబా వద్ద బస్సు ఆగింది. మునికృష్ణ నగల బ్యాగును బస్సులోనే ఉంచి టీ కోసం దిగాడు. కొంతసేపటికి బస్సు ఎక్కిన మునికృష్ణ బస్సులో నగల బ్యాగ్ లేదని గుర్తించి గండేపల్లి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. దీంతో పెద్దాపురం డీఎస్పీ శ్రీహరి ఆధ్వర్యంలో మూడు ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి నేరస్తులను అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. ఈ కేసును ఛేదించిన సిఐ వైఆర్కే, ఎస్ఐలు శివనాగబాబు, సతీష్, ఎం రాజాలను ప్రత్యేకంగా అభినందించారు. ఈ సమావేశంలో ఎస్డీఐ డీఎస్పీ సత్యనారాయణ, పెద్దాపురం డీఎస్పీ శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
రెడీయా? తుళ్ళూరు హనీ దాబా దగ్గర ఆగి ఉన్న ఒక ట్రావెల్స్ బస్సులో ఒక బ్యాగ్ ఉందండి. ఆ బ్యాగ్లో 66 లక్షల వర్త్ బంగారం ఉంది. వారు ఆ బ్యాగ్ వదిలేసి బస్ దిగినప్పుడు ఆ దాబా దగ్గర ఎవరో ఆ బ్యాగ్ అపహరించడం జరిగింది. దాన్ని కూడా జగ్గంపేట పోలీస్ చాలా చాకచక్యంగా వ్యవహరించి ఫాలో అప్ చేసి పూర్తిగా 624 గ్రాముల బంగారం ఎంతైతే పోయిందో కంప్లీట్గా యాజ్ it is బంగారం రికవర్ చేయడం జరిగింది. ఈ రెండు కేసెస్లోనూ బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి గుడ్ వర్క్ చేసిన ఎస్డిపిఓ పెద్దాపురం శ్రీహరి గారిని, అట్లనే ఇన్స్పెక్టర్ వైఆర్కే శ్రీనివాస్ గారిని, అట్లనే గండేపల్లి ఎస్ఐ శివనాగబాబు, కిర్లంపూడి ఎస్ఐ సతీష్ని, అట్లనే వాళ్ళ ప్రొబేషనరీ ఎస్ఐ ఒక ఆయన ఉన్నారు, యాక్టివ్గా వర్క్ చేస్తున్నారు అక్కడ రాజా గారు. వీళ్ళందరూ టీమ్స్గా ఏర్పడి ఈ రెండు కేసుల్లోనూ గుడ్ వర్క్ చేసి యాక్టివ్ అప్రహెన్షన్ చేసినందుకు I appreciate all of them. Thank you. 60 లక్షల వర్త్ బంగారం అండి, 624 గ్రాములు.
ఈ మన రాష్ట్రం చెందిన ఇంటర్ రాష్ట్రం చెందిన?
బంగారం దొంగలు ఇద్దరు మన దగ్గర వాళ్ళే కదా?
విజయనగరం సార్, పాత కేసు.
విజయనగరం వాళ్ళు.